తెలుగుదేశం పార్టీ అధికారిక సోషల్ మీడియాలో 2024 ఎన్నికలకు ముందు jagan mohan reddy తన తల్లిని చంపడానికి ప్రయత్నం చేశాడంటూ ఒక దుర్మార్గపు ఆరోపణ చేస్తూ ట్వీట్ వేశారు. సమయము సందర్భము కాకపోయినప్పటికీ ఎప్పటిదో వీడియో తీసుకొచ్చి jagan mohan reddy తన తల్లిని చంపడానికి ప్రయత్నించాడు అన్న అభిప్రాయాన్ని రుద్దడానికి ప్రయత్నించారు. ఇదే విషయంపై నిన్న ys vijayamma గారు తప్పుడు ప్రచారం అంటూ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఒక వీడియో విడుదల చేశారు. ప్రస్తుతం ఎలాగో జగన్మోహన్ రెడ్డికి Sharmila కి మధ్య వివాదం నడుస్తుండటంతో అదేవిధంగా ys vijayamma గారు కూడా Sharmila గారికే మద్దతుగా ఉన్నట్టు బహిరంగ లేఖలో తెలియడంతో ఇంకా జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ చేసేలా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా చివరకు తన తల్లిని చంపడానికి ప్రయత్నించారు అంటూ మాట్లాడినా చెల్లుతుంది అనుకున్నారో ఏమో కానీ తెలుగుదేశం అధికారిక సోషల్ మీడియాలో గతంలో vijayamma car టైర్లు పంచర్ అయ్యి రోడ్డు మీద ఉన్న వీడియో తీసుకొచ్చి ఈ కారు జగన్మోహన్ రెడ్డి తల్లిది, 2024 ఎన్నికలకు ముందు ఇలా vijayamma గారు ప్రయాణిస్తున్న కారు టైర్లు ఊడిపోయాయి, ఇలా జరగడానికి వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని అందరూ ఊహించారు. 2019 ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డిని లేపినట్టు మరో పెద్ద తలకాయను లేపడానికి ప్రయత్నించారంటూ ఒక దుర్మార్గపు ఆరోపణ చేస్తూ ట్వీట్ చేశారు. వివేకానంద రెడ్డి హత్య జగనే చేసినట్టు వాళ్ళే నిర్ధారించేస్తున్నారు. అధికారంలో రాష్ట్రంలోనూ అదేవిధంగా కేంద్రంలోనూ వారికి అనుకూలమైన ప్రభుత్వమే ఉంది కదా, సిబిఐ ఎంక్వైరీ వేసి నిరూపించచ్చు కదా. కేవలం రాజకీయంగా లబ్ధి పొందడానికి ఇలా నిందలు వేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యాక్సిడెంట్ 2024 ఎన్నికలకు ముందు జరిగిందంటూ ఆ ట్వీట్లో పేర్కొన్నారు. అది కూడా ఒక పచ్చి అబద్ధం. అది జరిగింది 2022లో. ఆ కారు టైర్లు కూడా ఊడిపోయాయంటూ రాశారు. అది కూడా అబద్ధమే, ఎందుకంటే ఆ కారు టైర్లు పంక్చర్ అయ్యాయి. ఇదే విషయంపై మొదట vijayamma గారు ఇది పచ్చి అబద్ధం, ఇది ఒక దుర్మార్గపు చర్య, ఎప్పుడో జరిగిన దాన్ని నా కొడుక్కి ఆపాదించడం అత్యంత జుగుప్సాకరం అంటూ ఇంకోసారి ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకునేది లేదంటూ బహిరంగ లేఖ విడుదల చేశారు. కానీ అప్పటి కూడా ఆగలేదు. అదే తెలుగుదేశం పార్టీ అధికారిక సోషల్ మీడియాలో ఈ లెటర్పై సంతకం ఫోర్జరీ చేశారు, ఇలా ఫోర్జరీ చేసే Sharmila ఆస్తి కొట్టేశావా jagan అంటూ మళ్లీ అధికారిక సోషల్ మీడియాలోనే ట్వీట్ వేశారు. దీంతో నిన్న vijayamma గారు ఒక వీడియో విడుదల చేశారు. పచ్చ కామెర్లు ఉన్న వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తున్నట్టు 2 సంవత్సరాల కింద జరిగిన యాక్సిడెంట్ని నా కొడుకు మీద తోసేస్తున్నారు, రాజకీయ ప్రయోజనాల కోసం ఇంతలా దిగజారాలా అంటూ మాట్లాడారు. కుటుంబంలో వివాదాలు ఉన్నంత మాత్రాన కుటుంబం కాకుండా పోతారా? నా కొడుకుతో ఫైట్ చేయాలనుకుంటే డైరెక్ట్గా ఫైట్ చేయండి అంటూ వీడియో విడుదల చేశారు. అదేవిధంగా ఈ మధ్య రాసిన లేఖ కూడా నేను రాసిందే అంటూ vijayamma గారు వారి వీడియోలో మాట్లాడారు.
ఇది సోషల్ మీడియా. ఇది అన్నిటి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఏదో ఒక ఆరోపణ చేస్తూ తమ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. అధికారం ఇచ్చినంత మాత్రాన ఆ అధికారం శాశ్వతం కాదు అన్న సంగతి పాలకులు గుర్తుపెట్టుకొని రాజకీయాలు చేయాలి. సో చూడాలి మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వారు ఎలా స్పందిస్తారో. మొన్న లేఖ ఫోర్జరీ అన్నట్టు ఈ వీడియో కూడా ఏఐ జనరేటెడ్ అంటారేమో మరి చూడాలి.